Trump కేవలం తన పాలసీస్ ద్వారానే కాకుండా ప్రజలలో ఒక అనైక్యత భావాన్ని తీసుకొచ్చాడు. ప్రజలను విడగొట్టదలుచుకున్నాడు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే తెలుగు వాళ్ళు అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. కారణం ఏంటంటే, మన దేశంలో ఈ సినిమా హీరోస్ ఫ్యాన్స్ ఎంత వలటైల్గా ఉంటారో అలాగే అమెరికాలో కూడా ఎప్పుడైతే ఇమిగ్రేషన్ సమస్య వచ్చి ఏ రాజకీయ నాయకుడు ఆ పుట్ట తడిపినా సరే వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. ప్రత్యేకంగా ఉద్యోగాలు లేని యువత వారికి ఏదో ఒక అవకాశం వచ్చింది అనే దీంతో పెద్ద పెద్ద షాపులు ఉన్న బజార్లు అక్కడ వేరుగా ఉంటాయి, వాటికి ఇన్సూరెన్స్ అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అదే అవకాశంగా తీసుకొని వాళ్ళు సామాన్లు దోచేస్తూ ఉంటారు. మరి సామాన్లు దోచేస్తూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది. మళ్ళీ ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళాలి, వాళ్ళు కొంతమంది కొంత ఇస్తారు, కొంత ఎవరు, కొంత పాపం వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయి చూసుకోరు. మరి ఇలాంటివన్నీ కూడా మరి ప్రజలు గుర్తించాలి. మనం అక్కడ వెళ్ళింది మన దేశాన్ని రిప్రజెంట్ చేయడానికే కానీ మన దేశంలో లాగా ప్రతిదాన్ని హడావిడి చేసి, మన ఈ మధ్య ఇప్పుడు దసరాకి పెద్ద ఉత్సవం చేస్తుంటే రోడ్ల మీద అక్కడ లోకల్ అమెరికన్స్, మన ఇండియన్స్ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు చాలా చికాకు పడుతున్నారు. ఎందుకంటే పక్కవాడిని కదిలించడం దేనికి, నువ్వు వెళ్ళింది ఏ పనికి? చదువుకి వెళ్ళావు, చదువు తర్వాత దేవుడు దయ తెలిసి నీకు సగం ఇల్లు ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, సెటిల్ అవుతారు. అయినప్పుడు ఇంకా ఏదైనా పండగ పబ్బం ఉంటే ఇంట్లో చేసుకోండి, అంతేగాని బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. అలాగే సినీ యాక్టర్స్ వచ్చినప్పుడు వందల కొద్ది మోటార్ బైకులు, కార్లు, గీర్లతో హడావిడి చేస్తూ ఉంటే అది కూడా వారికి చాలా ఇరిటేషన్ తెప్పిస్తున్నది. సో ఇలాంటి ఇరిటేషన్ మీరు కలగజేస్తూ ఉంటే ఏ ఒక్క చిన్న పాలసీ వచ్చినా సరే ఆ పాలసీకి విరుద్ధంగా, ఇండియన్స్కి విరుద్ధంగా, ఇండియన్స్ పంపించేయండి, పంపించేయండి, పంపించేయండి అని గోల గోల చేస్తున్నారు. మరి ఈ రోజున వాళ్ళు అలా ముదిరిగా మాట్లాడటానికి కారణం ఎవరు? మీరు కాదా? ప్రశ్నించుకోండి. నేనే, నేనే, నేనే అని మీ అంతరాత్మ ఘోషిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు చక్కగా ఖర్చు పెట్టకుండా ప్రతి పైసా కూడబెట్టుకొని ఇల్లు, పెద్ద పెద్ద ఇల్లు అవన్నీ కొనుక్కుంటూ ఉంటే అక్కడ లోకల్ పీపుల్ అంటే వాళ్ళకి ఆ వారంలో ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు. సేవింగ్ అనేది వారికి అసలు వాళ్ళ జీవితంలో తెలియదు. మరి ఇలాంటి వీటిలో వాళ్ళ ముందు మీరు కంటకంగా మీరు పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద ఇల్లు చేస్తూ, పెద్ద పెద్ద చదువులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, మీరు ఉద్యోగాలు కూడా భారతీయులకే ఎక్కువ మంది వస్తున్నాయి. కారణం ఏంటంటే వాళ్ళు కష్టపడి చదివే నైపుణ్యం, వాళ్ళు చేయగల సత్తా ఉంది కాబట్టి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా మెలగాలో అనేది నాకన్నా మీకు మీరే ఆలోచించుకుని నడిస్తే బాగుంటుంది దేశానికి. ఎందుకంటే మీ యొక్క ఫారిన్ రెమిటెన్స్ ఈ రోజున